ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ దారుణంగా ఓడిపోయిన నేపథ్యంలో కొంతమంది నేతలను తెలుగుదేశం ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది. ఈ లిస్టులో కొడాలి నాని, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీలు ఉన్నారు. జూన్ 4వ తేదీన తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాబోతుందని ఫలితాలు వచ్చిన వెంబడే కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీలను తెలుగు తమ్ముళ్ళు టార్గెట్ చేశారు. ఇక ఈ ఫలితాలు రాగానే Vallabhaneni vamshi విదేశాలకు వెళ్ళినట్లు కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని మాత్రం గుడివాడలో ఉంటూ ఎవరికీ కనిపించడం లేదు. మీడియా ముందుకు రావడానికి భయపడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో Vallabhaneni vamshi, Kodali Nani ఇద్దరు జూనియర్ ఎన్టీఆర్తో టచ్లోకి వెళ్లారట. తమ ఇద్దరి రాజకీయ భవిష్యత్తు గురించి నందమూరి తారక రామారావు మనుమడు జూనియర్ ఎన్టీఆర్తో చర్చిస్తున్నారట కొడాలి నాని, Vallabhaneni vamshi. అంతేకాకుండా తమపై తెలుగుదేశం పార్టీ నేతలు పెడుతున్న ఇబ్బందులు, కేసులు తగ్గించాలని జూనియర్ ఎన్టీఆర్ని కోరారట. ఎలాగైనా తమని బయటపడేయాలని తారక్ ముందు తమ గోడు చెప్పుకుంటున్నారట. అయితే కొడాలి నాని, వల్లభనేని వంశీలపై జూనియర్ ఎన్టీఆర్ సీరియస్ అయ్యారట. పదవులు ఉన్నప్పుడు రెచ్చిపోయి మాట్లాడారు. ఇప్పుడు పదవి పోయాక తన దగ్గరికి వస్తున్నారా అని మండిపడ్డారట. రాజకీయాల పరంగా తానేమీ సాయం చేయలేనని Vallabhaneni vamshi అలాగే కొడాలి నానికి తేల్చి చెప్పారట. దీంతో కొడాలి నాని, Vallabhaneni vamshi రాజకీయ భవిష్యత్ అంధకారంలో పడ్డట్టేనని అంటున్నారు. కాగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని ఓటమి పాలయ్యారు. ఇటు గన్నవరంలో Vallabhaneni vamshi ఓడిపోయారు. ఇక అటు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన వైసీపీ పార్టీకి కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి.